వశిన్యాది వాగ్దేవతలు మొత్తం ఎనిమిది మంది. వీరు శ్రీచక్రంలో ఉంటారు. వీరు అమ్మవారి స్వరూపాలు. మనలో ఉన్న చైతన్యమే ఎనిమిది పద్ధతులుగా వాక్కుగా వస్తున్నది. ఆ చైతన్యమే అమ్మవారు. ఆవిడ స్వరూపాలే వాగ్దేవతలు. వశిని, కామేశ్వరి, మోదిని, విమల, అరుణ, జయిని, కౌళిని, సర్వేశ్వరి. వీరే లలితా సహస్రనామాలు మనకు అందించారు. వశిన్యాది వాగ్దేవతల దయ లేకపోతే మనం పలకలేము, పలికినది తెలుసుకోలేము. ఎనిమిది మంది దేవతలు చూపు మన మీద పడితే మన శరీరంలో, మనసులో ఉన్న రోగాలన్నీ పోతాయి. మనసుకు వస్తే ఆది, దేహానికి వస్తే వ్యాధి. ఈ ఆది వ్యాధులన్నీ తొలగించే శక్తి వశిన్యాది వాగ్దేవతలకు ఉంది. వీరిని రోజు తలుచుకుంటూ ఉంటే మంచిది. అక్షరాలకి, అన్ని శబ్దాలకు వీరే దేవతలు. వీరందరి అనుగ్రహం మన మీద ఉంటే లలితమ్మ అనుగ్రహం మన మీద ఉన్నట్లే. శ్రీమాత్రే నమః.